మంచు కుటుంబంలో విభేదాలు రచ్చకెక్కాయి. పోలీసులకు ఫిర్యాదులు, బౌన్సర్ల మోహరింపు, ఇలా manchu family వివాదంలో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటుంది. అయితే ఈ క్రమంలోనే వినయ్ అనే పేరు ప్రధానంగా వినిపిస్తుంది. వినయ్ వైఖరి వల్లే తమ కుటుంబంలో వివాదాలు తలెత్తాయని మనోజ్ ఆరోపిస్తున్నారు. తిరుపతిలో వినయ్ వ్యవహార శైలి తనకు నచ్చడం లేదని ఆరోపించారు. మరోవైపు వినయ్ మంచి వ్యక్తి అని విష్ణు చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా వినయ్ తన అన్నలాంటి వ్యక్తి అని చెప్పారు. మోహన్ బాబుకు చాలా దగ్గర వ్యక్తి అని అన్నారాయన. వినయ్ నాకు అన్నలాంటివాడు, వినయ్ తనకు మొదటి బిడ్డ అని మా నాన్న చెబుతారు అని manchu vishnu పేర్కొన్నారు. అయితే ఈ క్రమంలోనే వినయ్ ఎవరనే చర్చ సాగుతుంది.
మా నాన్న ఎప్పుడు చెప్తాడు, వినయ్ ఆయనకి మొదటి బిడ్డ అని. అంత క్లోజ్ మా నాన్నగారికి. ఆయన ఎప్పుడు ఎవరు చేయి చేసుకోలే. ఆయన పొరపాటును కూడా ఏమన్నా ఆయన నాకు అన్న.
వినయ్ అసలు పేరు వినయ్ మహేశ్వరి. మోహన్ బాబు యూనివర్సిటీలో కీలకమైన వ్యక్తిగా వినయ్ మహేశ్వరి ఉన్నారు. వినయ్ మహేశ్వరి విద్య, వృత్తిపరమైన రంగాలలో ప్రముఖ వ్యక్తిగా ఉన్నారు. కార్పొరేట్ రంగంలో 26 సంవత్సరాల అనుభవం ఉంది. ఇండియా టీవీ గ్రూప్ ఎగ్జిక్యూటివ్ సీఈఓగా విధులు నిర్వహించారు. అదేవిధంగా Hindi news paper Dainik Bhaskar executive management బోర్డులోనూ ఆయన మెంబర్గా చేశారు. మోహన్ బాబు యూనివర్సిటీలో చేరడానికి ముందు వినయ్ మహేశ్వరి 2019 నుంచి 2022 వరకు సాక్షి మీడియా సంస్థల సీఈఓగా పనిచేశారు. ఆ సమయంలో సాక్షి మీడియా గ్రూప్ సంస్థల చైర్పర్సన్గా వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతిరెడ్డి ఉన్న సంగతి తెలిసిందే. విష్ణు భార్య వెరోనికా రెడ్డికి జగన్ అన్నయ్య అవుతారనే సంగతి కూడా తెలిసిందే. అయితే సాక్షి సంస్థలో పనిచేసే సమయంలో మంచు కుటుంబంతో వినయ్ మహేశ్వరి పరిచయం ఏర్పడిందా లేదా అంతకంటే ముందు నుంచి వారికి పరిచయం ఉందా అనే విషయంలో మాత్రం క్లారిటీ లేదు. ఇక వినయ్ మహేశ్వరి ప్రస్తుతం మోహన్ బాబు యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ హోదాలో ఉన్నారు. మంచు కుటుంబానికి చెందిన న్యూయార్క్ అకాడమీ, శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థలకు సంబంధించిన వ్యవహారాలు కూడా వినయ్ మహేశ్వరి చూస్తున్నారు. ఐఐఎంలతో సహా ప్రముఖ వ్యాపార సంస్థలలో విజిటింగ్ ఫ్యాకల్టీగా ఉన్నారు.